డైలీ కూరగాయలు తిని బోరింగ్ అనిపించిన, ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా ఇలా ఈ కర్రీని ట్రై చేయండి. ట్రస్ట్ మీ అండి, నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది, టేస్ట్ అలా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. Welcome back to my channel SN Passion. Please subscribe my channel. ముందుగా ఒక కప్పు శనగపప్పుని 2 గంటల ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన పప్పుని కుక్కర్లో తీసుకొని ఒక కప్పుకి 1.5 కప్పుల వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం నానబెట్టిన పప్పే కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. ప్రాసెస్ అంటే ఖాళీ పప్పు ఉడకడమేనండి. పప్పు ఉడికిందంటే కర్రీ చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. 3 విజిల్స్ వచ్చాక ప్రెషర్ పోయేంత వరకు ఆగి కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని చూసుకోవాలి. 80% వరకే పప్పు ఉడకాలి, మెత్తగా అయిపోవద్దండి. మిగతా పప్పు మనకు కర్రీలో ఉడుకుతుంది. ఇలా కొద్దిగా పలుకు ఉండేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇందులో ఒక 2 ఎండుమిర్చిని మిడిల్కి కట్ చేసి, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా చిన్నగా ఇలా పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా ఇలా చాప్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ తక్కువే ఉండాలి, నేను మీడియం సైజు 2 తీసుకున్నా. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి అంతా బాగా మిక్స్ చేసి ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాక మీడియం సైజు 2 టమాటోస్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. చాపర్లో ఆనియన్స్ని టమాటోస్ని చాప్ చేసుకోవాలండి, అప్పుడే తొందరగా ఉడుకుతుంది. టమాటోస్ వేసిన తర్వాత పావు స్పూను పసుపు, పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనము ఉడికించి పక్కన పెట్టుకున్న శనగపప్పును వేసుకొని అందులో 1 టేబుల్ స్పూను కారంని కూడా వేసి మూత పెట్టి వదిలేయాలి. 2 నిమిషాలు మూత పెట్టి వదిలేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత పావు స్పూను సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. పప్పు ఉడికాక ఇలా ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు వేయించి పొడి చేసుకున్న పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను ధనియా పొడిని వేసి కలుపుకొని ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ అండి, పచ్చి కొబ్బరి తురుము. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా సరే, పచ్చి కొబ్బరి ఉన్నా సరే, నేను పచ్చి కొబ్బరి వేస్తున్నా. 2 స్పూన్ల పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని పావు స్పూను హోల్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ కర్రీ మీకు నాన్ వెజ్ కర్రీలా టేస్ట్ రావడానికి అసలైన ఇంగ్రీడియంట్ ఇవి రెండే అండి. పచ్చి కొబ్బరితో చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కొబ్బరి పొడి వేసిన ఒక 2-3 నిమిషాల తర్వాత మంటని సిమ్లో పెట్టి సన్నగా చాప్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన వాటరు కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇలా పప్పు మొత్తానికి ఉడికిపోతుంది. ఇప్పుడు మన కర్రీ రెడీ అయినట్టే. స్టవ్ ఆర్పేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ట్రస్ట్ మీ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు నాన్ వెజ్ని కూడా మైమర్పించే టేస్ట్తో ఎంత బాగుంటుందంటే, మీరు ఒక్కసారి ట్రై చేశారంటే పిల్లలైనా పెద్దలైనా దీనికి ఫిదా అవ్వాల్సిందే. చపాతీ, పుల్కా, రైస్ ఇలా మీరు దేంతో సర్వ్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. Please support my channel. Thank you.